హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి స్వచ్ఛమైన జున్ను పాలతో పర్ఫెక్ట్ జున్ను చేసి చూపిస్తున్నా. ఈ జున్ను రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీలా కాకుండా కొంచెం గెడ్డలా వస్తే తినడానికి చాలా బాగుంటుంది. ఈ గెడ్డలాంటి జున్ను ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నార్మల్ పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు నార్మల్ పాలు తీసుకున్నప్పుడు అవి కూడా గేదె పాలు తీసుకోవాలి, ప్యాకెట్ పాలు కాకుండా. చూసారు కదా, నార్మల్ పాలు అంటే ఈ విధంగా చిక్కగా ఉంటేనే మీకు జున్ను గెడ్డలా చాలా టేస్టీగా వస్తుంది. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్లోకి నార్మల్ పాలు వేసుకున్నాక ఇప్పుడు జున్ను పాలు వేసుకోండి. మీరు జున్ను పాలు ఎన్ని వేసుకుంటున్నారో దాన్ని బట్టి క్వాంటిటీగా నార్మల్ పాలు వేసుకోవాలి. నేనైతే జున్ను పాలు హాఫ్ లీటర్ వేసుకుంటున్నానండి. ఆ హాఫ్ లీటర్ జున్ను పాలకి నార్మల్ పాలు కూడా హాఫ్ లీటర్ వేసుకుంటున్నాను. నా జున్ను పాలు రెండో రోజు వెండి, అందుకే కొంచెం క్రీమీ కలర్లా ఉన్నాయి. అదే మీకు ఫస్ట్ రోజు అయితే కొంచెం ఎల్లోగా ఉంటాయి. అలా ఎల్లోగా ఉంటే మీరు హాఫ్ లీటర్కి లీటర్ పాలు వేసుకోవచ్చు. ఈ విధంగా నార్మల్ పాలు జున్ను పాలు వేసుకున్నాక ఇప్పుడు మీకు స్వీట్ ఎంత కావాలో చూసుకొని షుగర్ బెల్లం వేసుకోవాలి. ఒకటే బెల్లం కాకుండా అందులో షుగర్ కూడా మిక్స్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కో కప్పు షుగర్కి మూడు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. ఒక వంతుకి మూడు వంతుల వరకు బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసుకున్నాక బెల్లం కరిగే వరకు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. కొంతమంది జున్ను చేసుకున్నప్పుడు నార్మల్ పాలు ఎక్కువగా వేసుకుంటారు. మీరు జున్ను పాలు ఏ రోజువో దాన్ని బట్టి మీరు పాలన్న వేసుకుంటే మీకు గెడ్డలాగా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ రోజు అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, అదే రెండో రోజు అయితే కొంచెం క్వాంటిటీ తగ్గించి వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మీకు గెడ్డలా వస్తుంది, అలానే జున్ను తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, బెల్లం కూడా పర్ఫెక్ట్గా కరిగిపోయింది కదా. ఈ విధంగా బెల్లం కరిగిపోయాక ఈ జున్ను పాలని పక్కన పెట్టుకోవాలి. జున్ను పాల్లో వేసుకోవడానికి యాలక్కాయ మిరియాలు దంచుకోవాలి. ఇలాంటి దంచుకునేది ఉంటే దంచుకుని దాంట్లో వేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా కొంచెం క్రష్ చేసినట్టు మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా యాలక్కాయ మిరియాలు వేసుకున్నాక కచ్చా పచ్చగా దంచుకోండి. పౌడర్లా కాకుండా ఈ విధంగా దంచుకుంటే మీకు తినడానికి బాగుంటుంది, ఫ్లేవర్ వచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ దగ్గర సొంటు ఉంటే సొంటు వేసుకోవచ్చు, నా దగ్గర లేక నేను వేయట్లేదు. చూడండి, యాలక్కాయ మిరియాలు ఫైన్ పౌడర్లా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దంచుకున్నాక ఇప్పుడు ఈ మిరియాలు యాలక్కాయ పక్కన పెట్టుకోవాలి. జున్ను స్టీమ్ చేసుకోవడానికి ఏ బౌల్ తీసుకుంటారో అలాంటి ఒక బౌల్ తీసుకొని ఇలాంటి ఒక టీ స్టెయినర్ తీసుకోండి. ఇలా టీ స్టెయినర్ మిడిల్లో పెట్టుకొని ముందుగా కలుపుకున్న జున్ను పాలని వడకేసుకోవాలి. బెల్లం వేసి కలుపుకున్నాం కదండి, ఏమన్నా ఇసుక ఏమన్నా ఉంటే స్టెయినర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం వడకేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ జున్ను పాల్లో ముందుగా దంచుకొని పక్కన పెట్టుకున్న యాలక్కాయ మిరియాల పొడి వేసుకోండి. ఇలా యాలక్కాయ మిరియాలు వేసుకున్నాక ఒకసారి చేత్తో కలుపుకోవాలి.
ఇప్పుడు జున్ను స్టీమ్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాక ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర లేకపోతే కొంచెం పెద్ద సైజ్ కుక్కర్ ఉంటే సరిపోద్ది. వాటర్లోనే ఇలాంటి ఒక స్టాండ్ పెట్టుకున్నాక ముందుగా మిక్స్ చేసుకున్న జున్ను పాలు బౌల్ పెట్టుకోవాలి. ఇలా జున్ను పాలు బౌల్ పెట్టుకున్నాక మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. హాఫ్ లీటర్ జున్ను పాలు, హాఫ్ లీటర్ నార్మల్ పాలు కదండి, టోటల్ వన్ లీటర్ కాబట్టి కొంచెం త్వరగానే కుక్ అయిపోద్ది. పదిహేను నిమిషాలు అయ్యాక జున్ను ఇలా స్టీమ్ అవుతున్నప్పుడే మిడిల్లో ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, జున్ను కుక్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇంకా చేతికి అంటుకుంటుంది పాలు కింద. ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే జున్ను రెడీ అయిపోద్ది. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసుకొని చూసుకోండి. చూసారు కదా, జున్ను రెడీ అయిపోయింది. మీకు చెక్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర టూత్ పిక్ అన్నా చాక్ అన్నా ఉంటే చెక్ చేసుకోవచ్చు. చూడండి, చాక్ కూడా అసలు అంటుకోవడం లేదు కదా, అంటే జున్ను పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఈ విధంగా కుక్ చేసుకున్నాక మూత పెట్టి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు తీసుకోవచ్చు. చూడండి, జున్ను చాలా బాగుంది కదా, చూస్తుంటే నేను నోరు ఊరుతుంది. అయితే ఒకసారి ఎప్పుడైనా మీకు జున్ను పాలు దొరికినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా ఇప్పటి వరకు తినలేని వాళ్ళు ఒకసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు టేస్ట్, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఈ విధంగా చల్లగా అయ్యాక ఇప్పుడు చాక్ ఉంటే చాక్తో అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే బౌల్ నుంచే ఊడొచ్చేస్తుంది గిన్నె. జున్ను ఎప్పుడు చల్లగా అయిపోద్దో అప్పుడే బౌల్ నుంచి వెంటనే ఊడొచ్చేస్తుంది. చూడండి, ఎడ్జెస్ని సపరేట్ అవుతుంది కదా. మీరు చాక్తో కూడా సెట్ చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా జున్ను సపరేట్ అయిపోతే పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రివర్స్ చేసుకున్నాక ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, చూడ్డానికి కేక్ లాగా మిల్క్ పుడ్డింగ్లా ఉంది కదా. ఈ విధంగా గడ్డలా వస్తే జున్ను తినడానికి చాలా బాగుంటుంది. జున్ను లోపల నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అయితే ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా స్వచ్ఛమైన జున్ను, ఈ విధంగా పర్ఫెక్ట్గా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా జున్ను రెసిపీ. నా జున్ను రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.